Hi hello friends, welcome back to my channel. ఖతర్లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఆలుగడ్డ కుర్మా, అలాగే బగారా అన్నం. బగారా అన్నం తెలంగాణలో పెద్ద ఫేమస్ ఇది. నాకైతే చాలా ఇష్టం ఈ అన్నం అంటే. మరి మీకు కూడా ఇష్టమో లేదో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. తప్పకుండా పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి, అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో మీ దాకా వస్తుంది. ప్లీజ్ మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ముందుగా జీలకర్ర వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, అరుగుదలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు బాగా వేగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని వేపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట, ఉల్లిపాయలైనా కూరగాయలైనా. సరేనా? మీరు కూడా అలాగే చేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా వేసుకోండి. ఇప్పుడు మన మెయిన్ ఘట్టం ఏదైతే ఉందో, మనం కూర ఏదైతే వండుకుంటున్నామో బంగాళదుంప, బంగాళదుంపలు అయితే వేసేసుకొని వేపుకోవాలి, మగ్గించుకోవాలి. నేను ఒక క్యారెట్ కూడా వేసా, ఒక క్యారెట్ టమాటా వేసాను అనమాట. మీకు కూడా నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం పసుపు వేసి బాగా కలిపెట్టుకుంటే, ముందుగా వేసుకుంటే ఏంటంటే పసుపు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు టమాటా కూడా వేసాను, క్యారెట్ ఒకటి వేసాను అనమాట. ఎందుకంటే కలర్ఫుల్గా కనిపించిద్ది కదా, అందుకనమాట. మీకు కూడా ఇలా ఇష్టమైతే వేసుకోండి. బఠానీలు అవి కూడా వేసుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను బఠానీలు అది వేసి. ఇది అయితే మామూలుగా ఉత్తి బంగాళదుంప ఉండే, క్యారెట్లు అయితే అన్నంలో వేసుకుందామని తీసా. ఇందులో కూడా పనిచేస్తాయని నాలుగు ముక్కలు వేసాను అనమాట. ఇప్పుడైతే కారం వేసేసుకోవాలి. కారం, గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి వేసి బాగా మగ్గించుకుంటే సూపర్ ఫ్లేవర్ వస్తుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. నాకైతే జ్వరం వచ్చి తగ్గింది కదా, నోరైతే ఎట్లనో ఉందన్నమాట, అందుకని ఇట్లా చేసుకున్నా. చికెన్లు మటన్లు అయితే తినట్లేదు అబ్బా, అసలు పట్టించుకో, అసలు నాకు నచ్చడం లేదు ఎందుకో. ఈ ఐస్లో వండి వండి తినడం వల్ల అట్లనే అయ్యిందనుకుంటా. నాకు అస్సలు నచ్చడం లేదు చికెన్ అంటేనే, అసలు ఆ స్మెల్లే నచ్చడం లేదు నాకు. కూరలు వండుతా ఉంటే ఎందుకో తెలీదు. అందుకని ఇంకా ఆలుగడ్డ బగారన్నం వండుకున్నా. నాకు జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చినప్పుడు నాకు ఇట్లనే చికెను లేకపోతే మటను బగారన్నం వేసుకొని బాగా కారంగా తింటే మంచిగా అనిపిస్తుంది. కానీ ఎందుకు ఇప్పుడైతే అస్సలు నచ్చట్లేదు చికెన్ మటన్, అందుకే వేసుకోలేదు. ఇంకా బంగాళదుంపలు ఉన్నాయని వాటితోనే వండుకొని తింటున్నా. ఇక్కడైతే బటర్ కొంచెం వేసుకొని కొంచెం నూనె కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకుంటా కూర చేసే అన్నం చేయాలి. మసాలా దినుసులు వేసుకోవాలి. ఏముంటే వేసుకోండి. నేను స్టార్ పువ్వు, చెక్క, దాల్చిన చెక్క, మొగ్గలు, యాలకులు అవి వేసాను అనమాట. మీ దగ్గర ఏవేవి ఉంటే అందుబాటులో ఉంటే అవి వేసుకోండి. బిర్యానీ ఆకులు, ఉల్లిపాయలు, బంగాళదుంప, క్యారెట్, కొత్తిమీర, పుదీనా అయితే లేవు ఇంట్లో, అన్ని ప్రస్తుతానికి అన్నీ అయిపోయినాయి. పచ్చిమిర్చి వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏమైనా ఉంటే ఇంకా ఎక్స్ట్రా మీకు ఏమైనా కావాలంటే వెజిటేబుల్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇంకా ఇవైతే రెడ్ రెడీమేడ్ కూరగాయలు దొరుకుతాయి కదా ఐస్లో పెట్టినవి, అవి కూడా వేసేసుకున్నాను అనమాట. ఇందులో ఏమేమి ఉంటాయంటే బీన్స్ కాయలు, మొక్కజొన్న గింజలు, క్యారెట్ ఉంటాయి. కొన్ని జీడిపప్పు కూడా వేసాను. మీకు నచ్చుతుందో లేదో మరి, మళ్ళీ జీడిపప్పు వేసారు నేను తిన్ను అని చెప్పకండి. కొంతమందికి ఇష్టం ఉండదు కదా అందులో జీడిపప్పులు ఎత్తే, అందుకే మీకోసమే వండుతాను, అందుకోసమని మీకోసమే ఈ విందు. వచ్చి తిని వెళ్ళాలి తప్పకుండా. పండగ వెళ్ళిన తర్వాత, ఉగాది వెళ్ళిన తర్వాత నేను అసలు ఎవరిని పిలవలేదనమాట. అందుకే మన సబ్స్క్రైబర్లు అందరినీ పిలుస్తున్నా, వచ్చేయండి విందుకి బంగాళదుంప కూరతో. ఇప్పుడైతే అన్నీ బాగా వేగిన తర్వాత మనకి కావాల్సిన నీళ్ళు వేసేసుకోవాలి. మనం ఎన్నైతే బియ్యం తీసుకున్నామో ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు, రెండు గ్లాసులు తీసుకుంటే నాలుగు గ్లాసులు అట్లా అనమాట. కొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఎట్లా అంటే బియ్యం బాగా నానబెట్టుకుంటే నీళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే బియ్యం నా బాగా నానితే ఒక గంట రెండు గంటలు అన్నం అనేది తొందరగా ఉడికిపోతుంది. అందుకు ఇప్పుడైతే ఎసరు మసిలిపోతుంది మనకి. ఎసరు మసలంగానే వేసేసుకోవడమే. బియ్యం వేసుకొని నేనైతే గంటతో వేస్తాను చూడండి, మీకు వీలుంటే చేత్తో వేసుకోండి, నేనైతే గరిటెతో వేస్తాను. ఇగో చిక్కబడిపోయింది, ఇంకా మనకి పులుసు రెడీ అయిపోయింది. అన్నంలోకి సూపర్ ఉంటుంది ఇది, బగారా అన్నంలోకి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. వీడియో చూసి మీరు కూడా చేసుకోండి, లేదంటే మా ఇంటికి రండి పెడతాము తప్పకుండా. చూసారా గిన్నె నిండా అన్నం కూర వేసి పెట్టా, మరి రండి తొందరగా తినేసి వెళ్ళండి. పండగ వెళ్ళిపోయిన ఆరు నెలలకు పిలుస్తుంది అక్క ఏంటి అనుకుంటున్నారా? మరి తప్పదు, దూరంగా ఉన్నాం కదా అందుకనమాట. పెరుగు చట్నీ కూడా రెడీ. దీంతో తినేసామంటే సూపర్ అంటే సూపర్. నచ్చితే ఒక్క లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపో.